Mega nine అగ్రికి స్వాగతం. వ్యవసాయ అనుబంధ రంగాల్లో పాడి పరిశ్రమను యువత ఉపాధి అవకాశంగా ఎంచుకోవడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. సరైన అవగాహనతో మంచి యాజమాన్య పద్ధతులతో పశువులను పెంచినట్టయితే ఈ రంగంలో రాణించవచ్చు. పశువుల ఎంపిక దగ్గర నుంచి వాటి పోషణ, షెడ్ల ఏర్పాట్లు వంటి కీలక అంశాలపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఏమాత్రం అజాగ్రత్తతో వ్యవహరించినా ఎంతో ఖరీదైన పశువులు రకరకాల ఇబ్బందులకు లోనై రైతులకు నష్టం కలిగించే అవకాశాలు ఎక్కువ. అందుకే పోషణ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పశువులకు ఎలాంటి దాణా, గ్రాసాలు అందిస్తే పాల దిగుబడి పెరిగి లాభసాటిగా ఉంటుందో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ఆ గేదెల దాణాకి సంబంధించిన కానీ లేదంటే ఆ గడ్డికి సంబంధించిన కానీ మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు దానా గురించి వచ్చేసరికి రకరకాల దానాలు వాడుతుంటామండి. దానిలో రేషన్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తుంటాం. రేషన్ బ్యాలెన్స్ అంటే ఎలా ఉంటుందంటే బేసిక్గా మనకి హ్యూమన్స్కి ఎలా అయితే న్యూట్రిషన్ బ్యాలెన్స్, న్యూట్రిషన్ ఒక అతను ఉంటారో, సిమిలర్లీ వీటికి కూడా న్యూట్రిషన్ ఉంటారు, గేదెలకు కూడా ఉంటారు.
గేదెలకు కూడా. హ్మ్.
గేదెలకే కాదు, ఏ పశు జాతికైనా సరే. సూపర్ నాపియర్ డైరీ ఫార్మర్కి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక తర్వాత వేరే ఉన్నాయి, తర్వాత కో ఫోర్ అని, కో థర్టీ వన్ అని, లేకపోతే నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
హ్మ్.
బట్ ఏంటంటే డైరీ ఫార్మర్లో ఎక్కువ ఈల్డ్ వచ్చేది ఏంటంటే సూపర్ నాపియర్ కాబట్టి సూపర్ నాపియర్ని ఎక్కువ మంది సజెస్ట్ చేసుకుంటారు. ప్లస్ సూపర్ నాపియర్కి మిగతా వాడిన వాటికి ఒక గేదెకి సూపర్ నాపియర్ మేపితే అది వచ్చేసరికి రోజుకి లీటర్ నుంచి రెండు లీటర్ వరకు తేడా చూపిస్తుంది, పాలలో ఎక్కువ వస్తుంది, సూపర్ నాపియర్కి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుందా? హ్మ్.
డ్రై ఫ్రూట్లో వచ్చేసరికి ఎక్కువ పీచు పదార్థం ఉండే వాటిని చూసుకోవాలి.
హ్మ్.
మనకి ఎక్కువ పీచు పదార్థాలు చూసుకునేసరికి మనకి సొప్పు అనుకుంటాం.
హ్మ్.
మన పాత రోజులు ఏమవుతారంటే దాన్ని సపరేట్గా ఒక గింజలు పెట్టేసి పొట్టకు వచ్చినప్పుడు, అంటే ఎప్పుడైతే అది లోపల మన గింజ ఫామ్ అవుతుంది అన్నప్పుడు దాన్ని కోసేసి అప్పుడు నిలవేసుకునేవాళ్ళు అన్నమాట.
హ్మ్.
సిమిలర్లీ ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఏ ఆ స్టెమ్లో అయితే ఎంతైతే వాల్యూస్ ఉన్నాయో ఎట్ the same time మనకి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ స్టెమ్ కూడా అంతే వాల్యూస్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఇది మన పంట కోసిన తర్వాత కింద వేస్ట్ మనం చెత్త ఎలా అయితే తీసుకుంటామో, వరిగడ్డిని ఎలా అయితే మనం తీసుకుంటాం, వరిగడ్డిని ఎలా తీసుకుంటాం, పైన కంకులు కోసిన తర్వాత కింద ఉన్న వేస్టేజ్ని ఎలా వాడతామో దీన్ని కూడా అలా వాడుకోవచ్చు.
హ్మ్. గడ్డిని. హ్మ్.
అలా తీసుకున్నది ఇది పచ్చజొన్న అనమాట.
హ్మ్.
ఇది రీళ్ళు చేయించాం, ఇది అలా పచ్చజొన్న.
ఇదంతా పచ్చజొన్నకు సంబంధించిన. ఓకే.
కొన్ని ఏం చేసామంటే కింద మనుషులతో కొంచెం మాన్యువల్గా అలా తీసుకొచ్చి కుట్టి కొట్టేసాం.
హ్మ్.
పుల్ల శనగ మనం పంట పండించిన తర్వాత ఉన్న వేస్ట్ని స్టోర్ చేసుకుంటాం.
హ్మ్.
ఇది ప్రోటీన్ కింద కన్సిడర్ అవుతుంది. మనం ఏ agriculture వేస్టేజ్ అయినా వాడుకోవచ్చు, ప్రోటీన్ ఉన్నాయి.
హ్మ్.
మనం వేరుశెనగ కట్ట వాడుకోవచ్చు, మినపకట్ట వాడుకోవచ్చు, లేకపోతే పెసరకట్ట వాడుకోవచ్చు, తర్వాత శనగపొట్టు వాడుకోవచ్చు, ఏదైనా agriculture వేస్టేజ్ వాడుకోవచ్చు. మనం లెగ్యూమ్స్ అంటాం వీటిని.
హ్మ్.
వీటిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే దాన్ని మనం ఫీడ్ చేసే విధానం ఉండాలన్నమాట. అంటే ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వకూడదు అనేది మనం తెలుసుకోవాలి.
హ్మ్.
అచ్చంగా మినుము మేపితే వాతం చేస్తుంది, అచ్చంగా పెసరు మేపినా ఉంటుంది.
ఓకే.
దానిలో పోర్షన్ మనం ఒక కేజీ తీసుకుంటే ఎంత పోర్షన్ మనం తినిపించవచ్చు అనేది చూసుకోవాలి. మేము మేజర్గా వాడేదంటే శనగపొట్టు, తర్వాత కుట్టి, వరిగడ్డి, జనుము కూడా వాడతాం. బిఎస్ఎస్ స్టాండర్డ్స్ అంటాం.
హ్మ్.
మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ కూడా ఈ స్టాండర్డ్స్, ఇండియా మొత్తం కూడా ఇవే స్టాండర్డ్స్ వాడతారు.
హ్మ్.
బిఎస్ఎస్ ఏంటంటే ఏదైనా సరే thirty five thirty percent protein, thirty percent vitamins, thirty percent energy, ఇక రిమైనింగ్ కాల్షియము వన్ పర్సెంట్, తర్వాత సాల్ట్, తర్వాత వచ్చేసరికి మినరల్స్ వాల్యూస్, ఇవన్నీ కూడా మనం హండ్రెడ్ కేజీస్కి ప్లాన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
అట్ the same time వాటిలో కూడా మనం వీటిలో వచ్చేసరికి ఫస్ట్ ప్రోటీన్ తీసుకుంటాం.
ఓకే.
ప్రోటీన్లో రెండు రకాల చెక్కలు వాడుతుంటాం. మొదటిది పచ్చి చెక్క,
పత్తి చెక్క అది. హ్మ్.
ఇది పచ్చి చెక్క.
హ్మ్.
ఇది వచ్చేసరికి నెంబర్ వన్ క్వాలిటీ వాడుతాం. ఇది వచ్చేసరికి మనం నూనె గానిగ నుంచి తీసుకొస్తాం, చెక్క నూనె గానిగ, గాని నూనె నుంచి.
గానుగ నూనె దగ్గర నుంచి. హ్మ్.
ఇప్పుడు ఇది మిషన్ మీద చేసింది కాబట్టి దీనిలో మ్యాక్సిమం ఎక్స్ట్రాక్ట్ అవుతుంది ఆయిల్ కంటెంట్.
ఆయిల్ ఆయిల్
దీనిలో ఆయిల్ కంటెంట్ కూడా ఉంటుంది ఇంకా.
ఇంకొంత ఉంటుంది.
ఈ తర్వాత వచ్చేసరికి ఎనర్జీ కంటెంట్.
అవును. హ్మ్.
ఎనర్జీ కంటెంట్లో మొక్కజొన్న వాడతాం ఎక్కువ.
హ్మ్.
ఈ మొక్కజొన్న ఎందుకు వాడతాము అంటే దీనిలో ప్రోటీను ప్లస్ ఉన్న అన్నింటిలో కూడా హై అండ్ ఎనర్జీ ఉంటుంది.
మొక్కజొన్నలో. హ్మ్.
దీంతో పాటు అంటే సీజన్ వైజ్గా మాకు దొరికిన దాన్ని బట్టి మొక్కజొన్న, పచ్చజొన్న, జొన్నలు, తెల్ల జొన్నలు వాడతాం.
హ్మ్.
సో ప్రజెంట్ అంటే మొక్కజొన్న వాడుతున్నాం.
ఓకే.
దీన్ని ఏం చేస్తామంటే వండుతాం, డైరెక్ట్గా వేయం.
హ్మ్. హ్మ్.
ఎందుకు వండుతాము అంటే జనరల్గా ఏదైనా ఒక డైజెస్ట్, ఇప్పుడు యానిమల్కి డైజెస్ట్ డైజెషన్ వచ్చేసరికి రూమెన్లో సెవెంటీ టూ అవర్స్ పడుతుంది డైజెస్ట్ అవడానికి.
హ్మ్. హ్మ్.
మేము ఈజీగా డైజెస్ట్ అవడానికి ఫార్టీ అవర్స్ థర్టీ సిక్స్ అవర్స్లో డైజెస్ట్ అవడానికి దీన్ని ఉడకబెడతాం. విటమిన్స్కి తౌడు తీసుకుంటాం. ఇది ఏంటంటే డైరెక్ట్గా మనకి ఆ దంపుడు బియ్యం అంటారు కదా, దంపుడు బియ్యం వేసిన తర్వాత పాలిష్ చేసిన తర్వాత ఫైన్ క్వాలిటీ వస్తుంది, ఆ తౌడు వాడతాం.
ఈ కాంప్లెక్స్. హ్మ్. హ్మ్. ఓకే.
దీనిలో కూడా ఆయిల్ పర్సంటేజ్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటుంది అన్నమాట. దీనికి తగ్గ దీంతో పాటు గోధుమ పొట్టు ఒకటి వాడతాం.
హ్మ్.
ఇవి క్వాంటిటీ ఎక్కువ అనిపించడం కోసం ఏం చేస్తామంటే ఈ శనగపొట్టు నానబెడతాం దాంతోపాటు.
ఇయన్నీ శనగపప్పులో మిక్స్ చేసి పెడతారు.
ఈ మొత్తం ఏంటంటే నేను ఒక తొట్టులో వేసి ట్వెల్వ్ అవర్స్ నానబెడతాం.
హ్మ్.
ఈవెన్ అది ఉడకబెట్టిన తర్వాత కూడా మళ్ళీ నానబెడతాం, ఇన్ కేసు ఏమన్నా మామూలు వండి వండకుండా అని దానిలో ఇబ్బంది లేకుండా ఉంటుందని.
ఓకే. హ్మ్.
సో వీటితో పాటు ఏంటంటే mineral mixture, calcium, sodium bicarbonate, తర్వాత వచ్చేసరికి మినరల్ మిక్చర్ ఎక్కువ వాడుతుంటాం, ప్రతిరోజు వాడతాం.
ఇవన్నీ ప్రతిరోజు ఇస్తారా?
ప్రతి పూట కూడా సపరేట్ ఉంది. ప్రతి దానికి ఏంటంటే మీకు ఇందాక చెప్పాం కదా, ఎవరైతే న్యూట్రిషన్ మనకి ఎలా అయితే హ్యూమన్ ఉంటారో సేమ్ అలానే వీటికి ఉంటారో. ఆ న్యూట్రిషన్ దగ్గర నుంచి వాళ్ళు రేషన్ తీసుకొచ్చి ఆ బ్యాలెన్స్ ప్రకారం మనం మిక్స్ చేస్తాం. తర్వాత బాడీ మెయింటెనెన్స్కి రెండు కేజీలు ఇస్తాం. అంటే పర్ డే వచ్చేసరికి nearly three to four K Gs body మెయింటెనెన్స్కి.
ఉమ్.
తర్వాత అవి ఇచ్చే పాలను బట్టి ఒక లీటర్ పాలకి అర కేజీ దానా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ అది రోజు మొత్తమే ట్వెల్వ్ లీటర్స్ ఇచ్చింది అనుకోండి, సిక్స్ కేజీస్ దానా, six plus three nine K Gs దానా పడుతుంది.
ఉమ్. నైన్ కేజీస్ దాణా.
Per time morning four and half K Gs, evening four and half K Gs. సాయంత్రం వచ్చేసరికి వెట్ ఫుడ్ ఇస్తాం, మార్నింగ్ వచ్చేసరికి డ్రై ఫుడ్ ఇస్తాం.
ఉమ్. ఓకే.
ఎందుకు అంటే సాయంత్రం టైంలో ఏంటంటే ఎక్కువ టైము అవి పడుకోవడానికి కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, వాటి డిస్టర్బెన్స్ తక్కువ ఉంటుంది, తిని పడుకుంటాయి అనమాట.
ఉమ్.
మార్నింగ్ టైంలో ఏంటంటే ఎవరైనా మనుషులు రావడం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఎనీ రీజన్ కోళ్ళు తిరగడం వల్ల కానీ ఏదన్నా సడన్గా సౌండ్ వచ్చినా లేచి నుంచోవడం సరిగ్గా వాడికి అంత కంఫర్టబుల్గా ఉండదు అనమాట.
ఉమ్.
ఈవినింగ్ టైం నైట్ టైంలో అయితే ఏముండదు, డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి ప్రశాంతంగా పడుకుంటే తినేసి పడుకుంటుంది. కానీ నైట్ టైం ఇది ఇస్తాం.